మరి మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా పార్టీకి కష్టపడిన ఏ ఒక్క కార్యకర్త అయినా సంతోషంగా ఉన్నారా? వారికి కనీసపాటు గౌరవం ఉందా? వారందరి కష్టాన్ని సిద్ధారెడ్డి గారు పూర్తిగా మర్చిపోయిన పరిస్థితి. వైఎస్ఆర్సీపీకి కష్టపడే వారిని పక్కన పెట్టేశాడు. అయినా నాకు గెలుస్తాను అనే ధైర్యము, టికెట్ వస్తాదు అనే ధైర్యం కూడా బా మనం ఒప్పుకోవాల్సిందే. ఓకే, ఇంకొక విషయం, ఇప్పుడు చికెన్ బాబ్జాన్ అనే ఒక కార్యకర్త, ఆ పిల్లడు నిజాం అలీ కాలనీలో ఒక పర్లేదు పాపము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్త. అతను తెలుసో తెలియకో కాంట్రాక్ట్ లైసెన్స్ తీసుకొని మీకు అనుచరుడుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కార్యక కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వ్యక్తిగా కాంట్రాక్ట్ పనులు చేసి తద్వారా వాటిలో బిల్లులు ఇరుక్కొని ఆ కాంట్రాక్ట్ సంబంధించిన ఆ కాంట్రాక్ట్ పనులు చేపట్టినటువంటి బిల్లులు రాక అతని భార్య యొక్క బంగారు నగలను తాకట్టు పెట్టి ఈ టెన్షన్లను భరించలేక ఆ పిల్లోనికి గుండెపోటు వచ్చింది. వాస్తవమా కాదా? మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, బిల్లులు మీరు చెబితే కాకుండా పోతాయా? ఈ రోజు వరకు మొన్న కూడా ఒక పదహైదు రోజుల కింద కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని విచారించాను. ఇప్పటి వరకు కూడా బిల్లులు కాలేదు బాబు, ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు కూడా పెండింగ్ ఉన్నాయి. అతను ఎంత టెన్షన్, ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటాడు. ఈ బిల్లులు రావడం లేదు, ఈ టెన్షన్లను తట్టుకోలేక ఆ పిల్లోనికి గుండెపోటు వచ్చింది. వాస్తవమా కాదా?
అంతెందుకండి, పదిహేడో వార్డులో నేను యాభై నలభై ఎనిమిది ఓట్లు, యాభై ఓట్ల స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయిన ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత అదే పదిహేడో వార్డులో ఇప్పుడు సమస్యల పరిష్కారంలో విధంగా ఎలక్షన్లకు ముందు ఇంత నీటి సమస్య గుర్తించాం. అధికంగా నీటి నీటికి సమస్య ఉందని గుర్తించి ఎట్లయినా ఈ సమస్యను తీర్చల్లా అని చెప్పి నా సొంత నిధులతో, నా డబ్బులతో బోర్వెల్ని తీసుకొచ్చి బోర్ వేసాను. దానికి మున్సిపాలిటీ నుంచి మీటర్ కూడా నేనే స్వయంగా దగ్గరుండి ఇప్పించాను. పైప్ లైన్ కూడా ఇప్పించాను. దాన్ని మన చైర్మన్ భర్త పర్కీ సాదిక్ గారితోనే అది ఓపెన్ కూడా చేయించడం జరిగింది. ఎలక్షన్లకు ముందు సిద్ధారెడ్డి గారికి తెలియజేసి నా సొంత నిధులతో ఇక్కడ ఈ సమస్య ఉంది, ఇక్కడ బోర్ అవసరం ఉంది, బోర్ వేస్తున్నాము, బోరుకు నేను నా సొంత నిధులు ఖర్చు పెట్టి బోర్ నేను వేయించాను. కాదు ఎమ్మెల్యే గారు, ఆ బోర్ వేయించిన సొంత ఖర్చులతో నేను వేయించాను, మీకు చెప్పే వేయించాను. ఈ రోజు వరకు మున్సిపాలిటీలో అది మున్సిపాలిటీ బోర్ కిందే ఉంది. పది వీధుల వాళ్ళు నీళ్లు పట్టుకుంటున్నారు. ఈ వరకు ఈ రోజు వరకు బిల్లు ఒక రూపాయి నాకు చెల్లించలే. నేను ఓడిపోయాను, ఓకే, పదిహేడో వార్డులో ఓడిపోయాను. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. వైఎస్ఆర్సీపీలో కిరణ్ షౌకత్ ఆల్రెడీ ఒకసారి కౌన్సిలరు, ఒకసారి ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కిరణ్ షౌకత్ ఓడిపోయాడు. కిరణ్ షౌకత్ డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. అవన్నీ పక్కన పెట్టేద్దాం. మీకు బాధ్యత లేదా? ఆ బోర్ బిల్లు నాకేం అన్యాయంగా ఇప్పిస్తున్నావా నువ్వు? నాకేమైనా అన్యాయంగా ఇప్పిస్తున్నావు, లేకపోతే ఇంకొక ఏదైనా ఇది నీ చేతి నుంచి నువ్వు ఇప్పిస్తున్నావా? నేను ఖర్చు పెట్టిన బోరుకు బిల్లు పెట్టలేను ఇంతవరకు. నేను కూడా ఇసిపెట్టేసిన. నేను ఖర్చు పెట్టి పోన్లే ఒక యాభై ఇండ్లకు నూరు ఇండ్లకు నీళ్లు సఫిషియెంట్గా వస్తున్నాయని చెప్పి నేను కూడా ఇసిపెట్టేసిన, అన్న మనకు పుణ్యమన్నా వస్తూ ఉంది అని చెప్పి. అంటే ఇంతటి కక్షపూరితమైన నువ్వు నాయకత్వము చేస్తూ ఈ విధంగా మమ్మల్ని దగ్గరికి రానియకుండా చేస్తూ, నువ్వు దగ్గరికి రానిచ్చేది ఏంది? నువ్వు ఒక అడుగు వెనక్కి పోతే పది అడుగులు వెనక్కి వచ్చేస్తా వచ్చేస్తాం మేమే, అవసరం లేదు. ఏం చేస్తాం, కదిరిలో మైనార్టీలు పాపం అరవై డెబ్బై శాతం పనిచేశారు. వాళ్ళందరినీ పక్కన పెట్టేసామనుకో, నా ఒక్కరికి కాదు, నీకు మళ్ళీ టికెట్ కావాలా. ఇదండి పరిస్థితి. మరి.